Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారం ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ధరలు చూసుకుంటే నిన్నటి మీద మార్కెట్ అనేది కొంచెం స్లోగా నడుస్తుంది మార్కెట్ ధర. ఇంకా థర్డ్ రకం క్వాలిటీ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Fifty rupees to one twenty rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు third రకం quality.
Salaar Salaar
అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి.
Salaar Salaar.
One fifty rupees to two hundred eighty rupees దాకా అయితే కొనుగోలు జరుగుతున్నాయి సెకండ్ రకం క్వాలిటీ. ఎక్కువగా ఈ ధరలే పలుకుతున్నాయి, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే రెండు వందల తొంభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు టాప్ ధర.